Congress పార్టీ ఎంటైర్ 2 ఏళ్ల కాలం పాటు, అంటే ముచ్చటగా మూడో ఏళ్ళలోకి అడుగుపెట్టింది కాబట్టి ఈ 3 ఏళ్ళన్నా సరిగ్గా పాలిస్తారని మీరు అనుకుంటున్నారు?
క్వశ్చన్ లేదు, అవుట్ ఆఫ్ అయిపోయింది. There is no question. నిబద్ధత పాలిస్తారు, వీలైనంత వరకు పిండుకుంటారు, Telangana ని దోచుకుంటారు. అదే పాలన అనుకుంటే బేషుగ్గా చేస్తారు.
ఇప్పుడంటే మీరు పాలన గురించి ఇంతలా మాట్లాడుతున్నారు కాబట్టి Telangana మళ్ళీ 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అంటే మళ్ళీ ఏ రకంగా ముందుకొచ్చే అవకాశం ఉందంటారు?
నో, డెఫినెట్లీ Telangana కి ఏంటంటే ఒక ఇన్హరెంట్ స్ట్రెంగ్త్ ఉందమ్మా. మనకు జియోలాజికల్ స్ట్రెంగ్త్ ఉన్నది, లొకేషన్ స్ట్రెంగ్త్ ఉంది, స్కిల్డ్ లేబర్ ఉన్నది, కాస్మోపాలిటన్ ఉంది, వెదరు ఉంది, మంచి అగ్రికల్చర్ బేస్ ఉంది, మాకు సర్వీస్ సెక్టర్ ఉంది. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన దగ్గర మన పరభేదం అనేది తక్కువ. అంటే Telangana లో అందరూ వచ్చి బతకొచ్చు. అంటే అది చాలా అరుదైన ప్లేసులు. సపోజు మన పక్క రాష్ట్రం ఉందనుకో, మన ఆంధ్రాకు, అక్కడ చాలామంది సెటిల్ కాలేరు.
ఆంధ్ర. అవును.
అక్కడ ఉన్నోళ్ళు కూడా వచ్చి ఇక్కడే సెటిల్ అవుతారు.
అవును.
ఎందుకంటే because of the cultural problem, weather problem. ఇప్పుడు ఇవాళ మహారాష్ట్ర పోతే నీకు మరాఠీ వస్తుందా లేదా అని తంతున్నారు, కర్ణాటక పోతే కర్ణాటక వస్తుందా అని వాళ్ళు తంతున్నారు. ఇక తమిళనాడు అయితేనేమో అది భాష మొదటి నుంచే సమస్య. మాకు ఇంకోటి హైదరాబాద్ ఏంటంటే ఇది north of south, south of north. ఏది మన ఇండియాకు ఆల్మోస్ట్ నడిబొడ్డున ఉంటుంది. మంచి వెదరు, ఇక్కడ ఫ్లడ్స్ ఉండవు, వాటర్ ప్రాబ్లం లేదు.
అవును.
లక్కీలీ మోడీ పుణ్యం అంటూ మాకు కరెంట్ ప్రాబ్లం అసలే లేదు. సో మనకు గ్రోత్ ఉంది. మాకు కావాల్సింది సెంటిమెంట్, నిస్వార్థమైనటువంటి నాయకుడు, నిస్వార్థమైనటువంటి విజన్ ఉన్న నాయకుడు చేస్తే వందల 100% మనం డెవలప్ అవుతాం. ఇంకోటి ఏంటంటే మనం టోక్యో, జపాను, ఈ హాంకాంగు, అమెరికా చేస్తామని కాదు, ఇండియా Telangana నే Telangana లాగా డెవలప్ చేస్తే చాలు. వీళ్ళు చేసి గప్పాలన్నీ బంద్ చేసి మంచి రోడ్లు, drainage, less pollution, law and order and good water supply, ఈ నాలుగైదు and good hospitals and good education system, ఈ ఐదారు పని చేయమని చాలు. ఈ మిగతా వీళ్ళు ఏలు పెట్టకుంటే మంచిగా అవుతుంది.
ఈ హిల్ట్ పీ పాలసీ వల్ల చాలా కంపెనీలు కూడా ఆంధ్రాకి తరలి వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి అని, అంటే గురు శిష్యులకి, శిష్యుడు గురువుకి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు.
ఉన్నదే నాకైతే డౌట్ వస్తుంది ఇప్పుడు. మొదలు నేను నమ్మలే కానీ ఈ నా గురుదక్షిణ కింద Telangana ను బొందబెట్టాలి, పక్క రాష్ట్రాన్ని పైకి తేవాలనే ఒక పాలసీ పెట్టుకున్నాడా అనేది కూడా నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కావటం అనేది దేవుడిచ్చిన వరం, అందరికీ రాదు.
అవును.
అది కూడా చిన్న వయసులో.
అందులోనూ Telangana కి రెండో ముఖ్యమంత్రి.
రెండో ముఖ్యమంత్రి, ఈ నిధులు ఆదాయం మంచిగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని దీన్ని చెడగొట్టకుంటే చాలు, మంచి చేయనక్కర్లేదు.
అవును.
ఆ అనుమానం అందరికి కనిపిస్తుంది.
మెస్సీని హైదరాబాద్కి తీసుకొచ్చి ఫుట్బాల్ ఆడించడాన్ని ఎలా చేస్తారు, ఎలా చూస్తారు?
ఫుట్బాల్ ఆడుతూనే ఉన్నాడు కదా రోజు. ఇప్పుడు ఆయన మా పాప ముఖ్యమంత్రిని ఆయన హోదా నుండి ఏమనకూడదు, కానీ ఒకసారి ఆయన చూస్తే venumadhav గుర్తొస్తాడు.
ముఖ్యమంత్రి సార్ ఆయన.
అందుకొరకే అట్లా చేసుకుంటుండు. హుందాగా ఉండాలి కదా, నేను కోరుకునేది హుందాతనం.
అంటే సీఎం ఇంత ఫిట్గా ఉన్నాడు అని చూపించుకోవడం.
ఈ ఏదో పెద్ద వరల్డ్ కప్ గెలిచి వచ్చిండ్రు ఇదే కదా. ఇవన్నీ ఏంటంటే చిన్నపిల్లలు చేస్తారు. చిన్నపిల్లలు చాక్లెట్ దొరికితే అందరికి చూపెడతారు కదా, ఊరించుకుంటా ఊరించుకుంటా చీకుతారు. ఈయనకు సీఎం పదవి దొరికింది. అవన్నీ చిన్నపిల్లలు చేస్తారు. హుందాతనం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా
మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారు సీఎం గారు,
ఏ సీఎం
revanth reddy గారు?
నాకు తెలిసి అయితే ఆయనే క్లారిటీతో ఉన్నాడు. నేను చచ్చేది ఉందా వచ్చేది ఉందా, ఏక్ దిన్ కా బాదిషా, ఏక్ టర్మ్ కా సీఎం.